Telangana Times Newsకి స్వాగతం. సీఎం జగన్ పై దాడి జరిగిన కేసులో దర్యాప్తును ముమ్మరం చేస్తున్నారు ఏపీ పోలీసులు. ఈ సందర్భంగా నలుగురిని అరెస్ట్ చేసి రహస్య ప్రదేశంలో విచారిస్తున్నట్లు తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన సీఎం జగన్పై గులకరాయి దాడి కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. నలుగురు అనుమానితులను తీసుకొని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. వారిని రహస్య ప్రదేశంలో ప్రశ్నిస్తున్నారనేది పోలీస్ వర్గాలు చెప్తున్నారు. పోలీసుల అదుపులో నలుగురు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ కేసును దర్యాప్తు చేసేందుకు విజయవాడ పశ్చిమ డీసీపీ హరికృష్ణ ఆధ్వర్యంలో ఇరవై మందితో సిట్ వేశారు. అందులో ఆరు టీంలు పనిచేస్తున్నాయి. వీళ్ళంతా ఆధారాల కోసం అన్వేషిస్తున్నారు. అయితే ఏ వైపు నుంచి ఈ దాడి జరిగింది, ఎంత దూరంలో ఉండి అటాక్ చేశారనే కోణంలో కూడా ఈ ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలిస్తున్నారు. అక్కడకు వచ్చిన జనం తీసిన వీడియోలను కూడా పరిశీలిస్తున్నారు. వీళ్ళు ఇచ్చిన సమాచారం ఆధారంగా నలుగురు నిందితులను కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు తెలిసింది. అదుపులో ఉన్న నిందితుల్లో ఒక రౌడీ షీటర్ కూడా ఉన్నట్లు సమాచారం. అంత దూరం నుంచి జగన్కు తగిలేలా రాయి ఎలా విసిరారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. క్యాట్ బాల్ ఉపయోగించారా లేదా ఎయిర్ గన్ వాడారా అనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. అదే టైంలో ఆ ప్రాంతంలో జరిగిన ఫోన్ సంభాషణలపై కూడా పోలీసులు ఫోకస్ చేశారు. దాడి జరిగిన ప్రాంతంలో ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ ఫోన్ కాల్స్ను కూడా పరిశీలిస్తున్నారు. ఒకే నంబర్ నుంచి ఎక్కువ కాల్స్ వెళ్ళినా వచ్చినా వాటిపై కూడా ఆరా తీస్తున్నారు. ఇలా పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్న అధికారులు అతి త్వరగా ఈ కేసులో నిందితులను పట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నారు.
అయ్యా.